జై యాదవ్. నా పేరు మేకల రాములు యాదవ్. నాతోని మరి గుడిగ శ్రీనివాస్ యాదవ్, రవి యాదవ్, అదేవిధంగా ఎడ్ల కిరణ్ యాదవ్, మరి వీరేందర్ యాదవ్, శివ యాదవ్ గారు. ఈరోజు మరి ఘోరమైన సంఘటన రేపు జరగబోతుంది. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తక్కెలపాడు గ్రామంలో మరి శ్రీకృష్ణుని రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడానికి మరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మరి దూదిపాళ్ళ నరేంద్ర మరి పూనుకున్నాడు. దేవాది దేవుడు, ఆది దేవుడు, గోకుల వర్ధనుడు, మరి శ్రీకృష్ణ భగవాను కులంలో పుట్టిన మనం యాదవులం. శ్రీకృష్ణుని భగవాను మన దేవుడు. మన దేవుని రూపంలో ఉన్న మరి ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎట్లా పెడతారనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జాతీయ యాదవ క్లబ్ పోరాట సమితి ఆధ్వర్యంలో మేము ఖచ్చితంగా మరి ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అడ్డుకొని తీరుతామని ఈ సందర్భంగా మరి నిర్వాహకులను, మరి ఎవరైతే ప్రతిష్టాపన చేస్తారో వారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. జాతీయ అధ్యక్షుడిగా నేను ఆంధ్రప్రదేశ్లోని దాదాపు 26 జిల్లాల యాదవులందరికీ కూడా నేను పిలుపునిస్తున్నా. ఎల్లుండి సోమవారం రోజు పెద్ద ఎత్తున మరి గుంటూరు జిల్లా తక్కెళ్లపాడు గ్రామానికి అందరం చేరుకోవాలి. అదేవిధంగా రేపు దగ్గరున్న వాళ్ళు కూడా అడ్డుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. ఇంకో ఘోరమైన విషయం ఏంటంటే మరి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు మరి పల్లా శ్రీనివాస్ యాదవ్ గారు ఏ విధంగా ప్రతిష్టాపన కార్యక్రమాన్ని వస్తున్నాడో మరి మాకు బోధపడట్లేదు. అన్నా సీనన్న, నువ్వు ప్రతిష్టాపన కార్యక్రమానికి రావద్దు, లేకపోతే యాదవ జాతిని మీరు కించపరిచినట్టే. మన యాదవ జాతి దేవుడు, దేవాది దేవుడు మన శ్రీకృష్ణుని మీరు కించపరిచినట్టే. మీరు ప్రతిష్టాపన కార్యక్రమానికి రావద్దు. వేలాదిగా తరలి వచ్చి మరి గుంటూరు జిల్లా తక్కెళ్లపాడు గ్రామంలో మరి శ్రీకృష్ణుని రూపంలో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని మరి ఖచ్చితంగా వేలాదిగా యాదవులందరూ కూడా అడ్డుకోవాలనేది నేను పిలుపునిస్తున్నా. రాబోయే రోజుల్లో 26 జిల్లాల నుంచి లక్షలాదిగా యాదవులను తీసుకొచ్చి పెద్ద ఎత్తున మరి రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తాం. ప్రభుత్వానికి మేము ఏ విధంగా బుద్ధి చెప్పాలనో ఆ విధంగా చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లోని దాని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఆపకపోతే నేను గుంటూరు జిల్లా తక్కెళ్లపాడుకు వచ్చి భవిష్యత్ కార్యక్రమాన్ని ప్రకటిస్తా. సోమవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో వేలాదిగా తరలి రావాలని జాతీయ అధ్యక్షుడు మేకల రాములు యాదవ్ గా నేను పిలుపునిస్తున్నా. జై యాదవ్, యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత.
జై యాదవ్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.